హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన RBR Palle Ruchullo భాగంగా నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేమిటంటే టమోటో పప్పు సాంబార్, టమోటో పప్పు పచ్చిమిర్చి సాంబార్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ఈ మాత్రం ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఆవాలు, తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా చింతపండు, కొద్దిగా కల్లుప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఈ మాత్రం టమోటో, కొద్దిగా కరివేపాకు, తెల్లపాయలు ఒక 5 రమ్మలు, పచ్చిమిర్చి ఒక 6-7. మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక 7 మిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే పసుపు, నూనె. ఇప్పుడు ఈ టమాటా పప్పు పచ్చిమిర్చి సాంబార్ ఎలా తయారు చేస్తానో మీరు కూడా చేస్తారండి. ముందుగా ఈ మాత్రం కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని కందిపప్పుని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఈ మాత్రం టమోటా కందిపప్పుని శుభ్రంగా 3-4 సార్లు కడుక్కోవాలి. ఇందులోకి ఇప్పుడు ఈ మాత్రం ఆనియన్స్, టమోటాని 2 ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా కలుపుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చిని కూడా ఇందులోనే కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు కలుపుకోవాలి. ఈ మాత్రం పసుపు కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పులో అయితే తీసుకున్నామో పప్పు, ఈ కప్పులో 3 కప్పులు వాటర్ కలుపుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ కలుపుకోవాలి. అప్పుడే మన పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. ఈ మాత్రం వేసుకుని వీటన్నిటిని ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అన్నిటినీ కలుపుకున్న దాన్ని ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ మాత్రం 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాంటి ఒక పప్పు గుత్తి సహాయంతో దీన్ని పాముకోవాలి.
ఈ మాత్రం పప్పు గుత్తి సహాయంతో ఇలా పాముకోవాలి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తినండి. సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన టమోటా పప్పు పచ్చిమిర్చి సాంబార్ రెడీ. పాన్ కాస్త వేడెక్కాక ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇందులోకి మన శనగపప్పు, మినపప్పు, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఇందులోకి ఒక 3 ఎండుమిర్చిని తుంచేసుకోవాలి. ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. మా ఇంగువ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ యాడ్ అవుతుంది పప్పు సాంబార్. ఆ మాత్రం వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. వీటన్నిటిని ఇలా బాగా వేయి. ఇందులోకి మనకు ఏం చేసి పెట్టుకున్న పప్పును కూడా కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ మన టమోటో పప్పు పచ్చిమిర్చి సాంబార్. మాత్రం కలిపేసుకోవాలి. చూసేసుకునే ఆప్షన్ ఉంది. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మన వేడి వేడి అన్నం పప్పు సాంబార్. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మాత్రం నెయ్యి. ఓకే, స్టార్ట్ చేద్దామా? చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు ఇలాగ ఇంట్లో ట్రై చేయండి. నేను ఇప్పుడు ఎలా చేశానో అలాగే చేయండి. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. ఉప్పు, కారాలు, మసాలా అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ఇంట్లో చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పు సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు సాంబారు ఇలా నేను ఎలా చేశానో మీరు కూడా అలాగే ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ సంగటిలోకి కానీ, చపాతీలోకి కానీ, ఇడ్లీ దోశలోకి కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మన RBR Palle Ruchulని ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి నన్ను ఇంకా ముందు ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? డన్. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.